అనే దివ్య ప్రబంధాన్ని చదువుతారు. అలా చాలా అమ్మవారిని ప్రతిష్ఠించిన కారణం వెంకటేశ స్వసురహ అని ప్రసిద్ధి చెందారు శ్రీ రామానుజులు వారు. స్వసురహ అంటే మామగారు అని అర్థం. ఈ రోజు అత్యంత వైభవంగా జరిగే స్వామివారి బ్రహ్మోత్సవాలు తిరుమల కొండ మీద జరిగే ఏర్పాటు చేసింది శ్రీ రామానుజులే. అంతకుముందు ఈ ఉత్సవాలు తిరుచానూరులో, అప్పటి పేరు తిరుచుంగనూర్ అని జరిగేవట. కానీ రామానుజులు వారు ఈ ఉత్సవాలు తిరుమలలోనే జరగాలని సంకల్పంతో ఆలయం చుట్టూ వీధులను నిర్మింపచేసి సన్నిధి కైంకర్యపరులు ఆ వీధుల్లో ఉండేటట్లు చేశారు. ఇలా భక్తులకు ఆవాసయోగ్యంగా ఉండే వీధుల్లో బ్రహ్మోత్సవం జరిపించారు. శ్రీ రామానుజులు వారి కాలం వరకు కౌతుక బేరంగా ఉన్న ఆలయకు నిండ్ర పెరుమాళ్లకు ఉత్సవమూర్తిగాను, అప్పటి వరకు ఉత్సవమూర్తిగా ఉన్న రైవర్ అను వారిని కౌతుక బేరంగాను ఆలయాభివృద్ధికి మార్పు చేయించారు భగవద్ రామానుజులు వారు.